హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to Kaivalya Challagundla YouTube channel. ఈరోజు వీడియో ఆల్మోస్ట్ కొన్ని మంత్స్ నుంచి నేను యూట్యూబ్లో పోస్ట్ చేద్దామని అనుకుంటున్నాను. బట్ అన్ఫార్చునేట్లీ అది కొన్ని రీజన్స్ వల్ల డిలే అవుతూ వచ్చింది. Finally the day arrive. నాకు డెలివరీ అయిన ట్వంటీ వన్ డేస్కి పురిటి స్నానం చేయించారు. అండ్ అదే రోజు మేము కైవల్యకి బారసాల అండ్ నామకరణం ఈవెంట్ పెట్టుకున్నాం అనమాట. ఈ ఈవెంట్ మేము ఇంటి దగ్గరే చేసుకున్నాము, చాలా సింపుల్గా. బారసాల అమ్మమ్మ తాతయ్య వాళ్ళు చేయాలంట, సో అందుకనే నందిగాంలో ఇంటి దగ్గర చేసేసుకున్నాము. చాలా దగ్గర చుట్టాలనే పిలుచుకున్నామండి, ఎక్కువ దూరం కూడా వెళ్ళలేదు. నాకు ఇప్పటి వరకు పురిటి స్నానం ప్రాసెస్ ఏంటి అనేది తెలీదు, నేను ఫేస్ చేసేదాకా అనుకుంటాం కానీ అది చాలా పెద్ద ప్రాసెస్ లాగే అనిపించింది. పొద్దున్నే లేచి ఆ వేపాకు పేస్ట్ని ఒళ్ళంతా పట్టించుకొని అండ్ కుంకుడుకాయలతోనే స్నానం చేయించాలి అండ్ వేపాకుల్ని వాటర్లో కలిపి ఆ వాటర్తో బాత్ చేయడం, ఓ గాడ్, నిజంగా చాలా పెద్ద ప్రాసెసే. ఒక పక్క నా పురిటి స్నానం అయిపోతుండగానే ప్యారలల్గా అమ్మ వాళ్ళు కైవల్యకు కూడా చేపించేశారు. బాత్ అయిపోయిన తర్వాత ఒక చిన్న ప్రాసెస్ ఉంటుందంటండి. పురుడు రోజు పిల్లలకి బ్రహ్మ తలరాత రాస్తారంట. సో ఆ తలరాత రాయడానికి ప్రాసెస్లోనే ఒక కొత్త చాటలో బియ్యం పోసి ఆ చాట మీద ఒక తెల్లటి క్లాత్ కొత్తది వేసి దాని మీద బేబీని పడుకోబెట్టి ఒక పది నిమిషాలు అలా వదిలేసేయాలంట బేబీని. ఎవ్వరు అటు అటువైపు వెళ్లకుండా ఉంటే బ్రహ్మ తలరాత రాసేస్తారంట. సో ఇది ప్రాసెస్ మా నాయనమ్మ చెప్పింది. అండ్ ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆచారం ఉంటుంది కదా, సో మాకు ఈ ఆచారం ఉంది అంట. కైవల్యాన్ని పడుకోబెట్టేసాము ఒక పది నిమిషాలు, ఎవరం అటు వెళ్ళకుండా. తలస్నానం చేసేసరికి హ్యాపీగా నిద్రపోయింది, ఎలా ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా. మాకు ఇట్లా ఉంటుందని చెప్పి నాకు ఇప్పుడే తెలిసింది ఈ ప్రాసెస్ అంతా. సో మీకు కూడా బారసాల చేసే ముందు ఇలాంటి ప్రాసెస్ ఏమన్నా ఉందా? అండ్ ఈ ప్రాసెస్ నేమ్ కూడా నాకు మా నాయనమ్మ చెప్పింది కానీ మర్చిపోయాను. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆచారం ఉంటుంది, ఎవరి నమ్మకాలు వాళ్ళవి. నిజంగానే బ్రహ్మ తలరాత రాస్తారా అంటే ఏమో తెలీదు, బట్ ఆచారాల్ని నమ్మాలి కదా, మనం కొట్టి పడేయకూడదు కదా, ఎప్పటి నుంచో వస్తున్నాయి. సో అందుకనే ఈ ప్రాసెస్ అంతా చేస్తున్నాం అనమాట. మీలో కొంతమంది అనుకోవచ్చు ఇదంతా ట్రాష్ అని, బట్ ఎవరి నమ్మకాలు వాళ్ళవండి. ఆల్రెడీ ఇందాక పడుకోబెట్టారు కదా, మళ్ళీ ఇప్పుడేంటి అని అనుకుంటున్నారేమో. ఇందాకటిదే ఒరిజినల్ అండి. ఫోటోగ్రాఫర్స్ లేరు అప్పుడు. సో వాళ్ళు వచ్చిన తర్వాత ఒక ఫోటో కోసం మళ్ళీ పడుకోబెట్టండి అంటే డ్రెస్అప్ చేసి పడుకోబెట్టామన్నమాట, just for a photo sake అంతే. నాకు పురుడు స్నానం అయిపోయిన తర్వాత ఒక చిన్న పూజలాగా ఉంటుందన్నమాట. ఇంటి చుట్టూరు కొంచెం నీళ్ళు ఏవో చల్లమన్నారు, వేపాకు నీళ్ళు ఏవో పసుపు నీళ్ళు ఏవో చల్లమన్నారు ఇంటి చుట్టూరు. సో ఆ పూజ అండ్ నేను ఆ ప్రాసెస్లో ఉన్నానన్నమాట. కైవల్యకి స్నానం చేయించేటప్పుడు అండ్ ఈ చాట్లో పడుకునేటప్పుడు కూడా నేను అసలు లైవ్లో చూడలేదు, అన్ని తర్వాత వీడియోస్లో చూసినవే.
ఫోటోగ్రాఫర్స్ కొంచెం లేట్గా రావడం వల్ల నాకు జరిపించిన పూజ ఏంటి అండ్ ఆ ప్రాసెస్ ఏంటి అనేది అసలు ఏది రికార్డింగ్ లేదనమాట. అండ్ కైవల్యాది కూడా నేను రమేష్ని వీడియో తీయమని చెప్పాను. కైవల్యకి జరిగే ప్రాసెస్ అంతా కూడా వీడియో తీయి, నేను తర్వాత నాకు చూసుకోవడానికి ఉంటుంది కదా అని చెప్పి తీయమంటే
చాట్లో పడుకోబెట్టే వీడియో అండ్ కైవల్యకి కాటుక పెట్టే వీడియో ఇవన్నీ రమేష్ తీయమంటే తీశారనమాట.
లేకపోతే ఆ వీడియో కూడా ఉండేది కాదు. సో నాకు పొడి స్నానం అయిపోయిన తర్వాత మేము ఫస్ట్ మా ఆచారం ప్రకారం పెళ్ళిలో కట్టుకునే తలంబ్రాల చీర కట్టుకోవాలి. సో అదే చీర కట్టుకున్నాను. అండ్ నడుముకి కూడా ఆ కట్టు వేసుకోవాలి అంట, ఎందుకో తెలీదు, అన్నీ చెప్పారు బట్ మర్చిపోయాను, <laughs> టెన్ మంత్స్ అవుతుంది కదా జరిగి. సో ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే అన్నీ రీకాల్ చేసుకోవాలి అంటే కొంచెం కష్టంగా ఉంది.
బారసాల్లో అత్తయ్య వాళ్ళు నాకు కైవల్యకి బట్టలు పెట్టాలంట. సో మా అక్క బావగారు పెడుతున్నారు. మా అత్తయ్య మామయ్య వాళ్ళు ఈ ఈవెంట్లో లేరనమాట. నాకు డెలివరీకి ఒక టూ మంత్స్ ఉంది అనగానే అత్తయ్య వాళ్ళు యూఎస్ వెళ్ళాల్సి వచ్చింది మా వదిన దగ్గరికి. సో ఒక ఫోర్ మంత్స్ ఉన్నారు. కైవల్యకి థర్డ్ మంత్ వచ్చాక అత్తయ్య వాళ్ళు రిటర్న్ వచ్చారనమాట. సో అత్తయ్య మామయ్య వాళ్ళు లేరు కాబట్టి అక్క బావగారు వాళ్ళు నాకు బట్టలు పెట్టారు.
మా అత్తయ్య మామయ్య వాళ్ళతో పాటు ఈ ఈవెంట్లో మిస్ అయిన మెయిన్ పర్సన్ ఎవరైనా ఉన్నారంటే అది మా చెల్లి. పాపం అప్పుడే జాబ్లో జాయిన్ అయిందనమాట రీసెంట్గా. నా డెలివరీ టైంకి హాస్పిటల్కి వచ్చింది, ట్రైనింగ్ తీసుకుంటుంది ఆ టైంలో అప్పుడు ఉంది. కానీ బట్ బారసాల టైంకి రిపోర్ట్ అవుతుందన్నమాట బ్రా బ్రాంచ్కి. సో అసలు లీవ్స్ ఇవ్వరు సిక్స్ మంత్స్ వరకు అని చెప్పేసి ఈవెంట్కి అటెండ్ అవ్వలేకపోయింది. సో అత్తయ్య మామయ్య వాళ్ళని ఎంత మిస్ అవుతున్నామో మా చెల్లిని కూడా అంతే మిస్ అయ్యాము ఈ ఈవెంట్లో మాత్రం. బారసాల్లో ఇది మా సెకండ్ అవుట్ఫిట్, నాది కైవల్యది కొంచెం ట్విన్నింగ్గా ఉంటుంది. అండ్ రమేష్ ఎలాగో సేమ్ అవుట్ఫిట్ అనుకోండి. ఒకేషన్ ఏదైనా కానీ రమేష్ షర్ట్ మారుతుందేమో కానీ షర్ట్ కలర్ మాత్రం మారదు, సేమ్ వైటే ఉంటుంది. ఎందుకో తెలియదు వైట్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు రమేష్. అండ్ ఒక పక్క మా చిట్టి దాని బారసాల కంప్లీట్ అవుతుంది. మా అమ్మమ్మ చేత మా కైవల్యాన్ని ఉయ్యాల్లో బొజ్జ పెట్టాము. మా చిట్టిదానికి బారసాల function చేశామనే కానీ ఆ రోజు మహా అయితే ఒక గట్టిగా ఒక వారం రోజులు పడుకుందేమో ఉయ్యాల్లో, అంతే. ఇంకా వారం తర్వాత ఆ ఉయ్యాలను మడతపెట్టి లోపల వేసేసాము. అస్సలు పడుకోవట్లేదు ఉయ్యాల్లో ఇంక తర్వాత. ఎందుకో కొంతమందికి ఉయ్యాల బాగా నచ్చుతుంది, కొంతమంది పిల్లలకి అస్సలు నచ్చదు. మా చిట్టిదానికి అసలు నచ్చలేదు ఉయ్యాల, ఎప్పుడు చేతుల మీదే ఉండేది. సో బారసాల function అయితే అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ నామకరణం. చాలామంది ప్రెగ్నెంట్ అని తెలిసిన తర్వాతనే బాబు పుడితే ఏ పేరు పెట్టాలి, పాప పుడితే ఏ పేరు పెట్టాలి అని ఒక చిన్న డిస్కషన్ అయితే జరుగుతుంది. బట్ నా నైన్ మంత్స్ ప్రెగ్నెన్సీలో నాకు రమేష్కి మధ్య కానీ ఆర్ ఎల్స్ నాలో నేను కానీ ఎప్పుడూ పాప పుడితే ఏ పేరు పెట్టాలి, బాబు పుడితే ఏ పేరు పెట్టాలని ఒక్కసారి కూడా అనుకున్నదే లేదు. దానికి ఒక రీజన్ కూడా ఉంది. ఎందుకు అంటే లైక్ ఎవరు పుడతారో తెలీదు, బట్ ఓకే వాళ్ళు పుడితే ఇది, వీళ్ళు పుడితే ఇది అని అనుకోవడానికి కూడా ఎప్పటి నుంచో మన ట్రెడిషన్ ఏంటంటే బేబీ పుట్టిన టైంని బట్టి ఆర్ ఎల్స్ వాళ్ళ జాతకంని బట్టి ఏ లెటర్తో స్టార్ట్ అవ్వాలి ఏంటి అని చెప్పి కనుక్కొని నేమ్స్ పెడతాం కదా. సో మేము కూడా అదే ఫాలో అవుదామని అనుకున్నాము. అందుకే ముందు ఎలాంటి పేరు అనుకోలేదు. వన్స్ మా పాప పుట్టిన తర్వాత ఆ డేట్ అండ్ టైం మొత్తం అయ్యగారికి చెప్పేసి ఆయన కా మీద పెట్టమని చెప్పేసి అన్నారు. సో చాలా చాలా వెతికాము కొన్ని నేమ్స్, బేబీకి నేమ్ పెట్టడం అనేది నిజంగా ఇప్పుడున్న పేరెంట్స్కి ఒక బిగ్ టాస్క్ అనే చెప్పాలి. నేమ్ అనేది కొంచెం ట్రెండీగా ఉండాలి, మోడర్న్గా ఉండాలి, ఈ జనరేషన్కి తగ్గట్టుగా ఉండాలి. ఒక ట్వంటీ ఇయర్స్ తర్వాత అయినా కానీ మరీ అంత ఓల్డ్ నేమ్ లాగా అవ్వకూడదు. ఇవన్నీ ఆలోచించి పాపం రమేష్ అయితే బాగానే సర్చ్ చేశారు నేమ్స్. ఒక టూ నేమ్స్ అయితే ఫైనల్ చేశారు. అందులో నాకు ఒక నేమ్ నచ్చింది అండ్ రమేష్కి ఒక నేమ్ నచ్చింది. సో ఇలా ఇద్దరికి ఒక్కొక్క నచ్చడం వల్ల స్టక్ అయిపోయామన్నమాట, ఏ నేమ్కి ఫార్వర్డ్ అవుదాము అని చెప్పేసి. ఇలా కాదని చెప్పేసి ఓటింగ్ పెట్టాము. ఆ ఓటింగ్ కూడా మమ్మల్ని ఒక క్వశ్చన్ మార్క్లోనే పెట్టేసింది అనమాట. ఎలా అంటే రమేష్కి నచ్చిన నేమ్ మా ఫ్యామిలీ వాళ్ళు ఎక్కువ సపోర్ట్ చేశారు అండ్ నాకు నచ్చిన నేమ్ రమేష్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఎక్కువ సపోర్ట్ చేశారు. సో క్వైట్ ఆపోజిట్గా అనమాట. సో ఇంకా మేమే ఒక చాయిస్ తీసుకోవాలి, ఫైనల్ అవ్వాలి అనుకున్నాము. సో మేము ఎలా ఆ టూ నేమ్స్లో ఒకటి ఫైనల్ చేసామో చూడండి. ఈ వీడియో బారసాల ముందు రోజు అనమాట. మేము ఏ నేమ్ అనేది తేల్చుకోలేకపోతున్నాం అని చెప్పేసి రమేష్ని ఆ రెండు నేమ్స్ని చిట్స్లో రాయమని చెప్పాను. ఆ చిట్స్ తీసుకెళ్ళి అమ్మవారి ముందేసి బెస్ట్ ఆఫ్ త్రీ తీద్దాము, ఏ నేమ్ ఎక్కువసార్లు వస్తే ఆ నేమ్ మన పాపకి ఫిక్స్ చేసేద్దామని చెప్పేసి అన్నాను. సో అలానే కైవల్య, కన్విక ఈ రెండు నేమ్స్ రాశారు. కన్విక నేను అనుకున్నాను, కైవల్య అనేది రమేష్ అనుకున్న నేమ్ అనమాట. నేను ఇక్కడ అమ్మవారికి గట్టిగా దండం పెట్టుకుంటున్నాను. అంటే నాకు ఇష్టమైన నేమ్ రావాలని అయితే అసలు అనుకోలేదు అమ్మవారి దగ్గర దండం పెట్టుకున్నప్పుడు. నీకు ఏ పేరు ఇష్టమైతే ఆ పేరు నా చేత తీపిచ్చమ్మా, నేను అదే నా పాపకు పెట్టుకుంటానని చెప్పేసి చిట్స్ రెండు అమ్మవారి ముందు వేసి కళ్ళు మూసుకొని తీసాను అనమాట నేను.
కైవల్య ఒక్కసారి అయిపోయింది.
వీడియో కంటిన్యూ చేసానా?
కైవల్య
ఇంకా ఆపేసే.
బెస్ట్ ఆఫ్ త్రీ అనుకున్నాం కదా, so first two times same name వచ్చేసింది కాబట్టి ఇంకా థర్డ్ టైం వేయను కూడా వేయలేదు. అలా మా పాపకి అమ్మవారు సెలెక్ట్ చేసిన నేమ్ అయితే పెట్టాము.
Kaivaya Challagundla.
Ramesh అసలు ఈ నేమ్ ఎక్కడ చూశారు అండ్ ఎందుకు ఇదే నేమ్ పెట్టాలని అనుకున్నారు అనేది కూడా నేను మీతో కంపల్సరీగా షేర్ చేసుకోవాలండి. నాకు పర్సనల్గా కనకదుర్గమ్మ వారు అంటే చాలా ఇష్టం. నేను నా ప్రెగ్నెన్సీ అప్పుడు ఎవ్రీడే లలిత సహస్రనామం వినేదాన్ని కంపల్సరీగా, మిస్ కాకుండా. సో మాకు పాప పుట్టిందని తెలిసిన తర్వాత రమేష్ని నేను నేమ్ సెలెక్ట్ చేయమంటే, సో ఖచ్చితంగా నాకు అమ్మవారు అంటే ఇష్టం కాబట్టి ఖచ్చితంగా పాపకు కూడా అమ్మవారి నేమ్ వచ్చేటట్టే పెడదామని అనుకున్నారు. సో అలా లలిత సహస్రనామం బుక్ అంతా ప్రతి line by line pin to pin check చేశారనమాట. అందులో అమ్మాయికి పేర్లు పెడదామని చెప్పేసి అలా కైవల్య పదదాయిని అని చెప్పేసి లలిత సహస్రనామంలో రెండు సార్లు వస్తుంది.
సో వాటిల్లో కైవల్య తీసి పెడదామని అనుకున్నారు. మీకు అనిపించవచ్చు నాకు అమ్మవారు అంటే చాలా ఇష్టం, మరి కైవల్య అనే నేమ్ని ఎందుకు అపోజ్ చేశాను అని చెప్పి. నేను గూగుల్లో కైవల్య అని సర్చ్ చేస్తే అది ఎక్కువ అబ్బాయి నేమ్ అన్నట్టు చూపించింది, అమ్మాయి నేమ్ అన్నట్టు చూపించలేదు. సో అందుకనే నేను కన్వికాకు వెళ్దామని అనుకున్నాను. రేపు పెద్ద అయిన తర్వాత నాకు అబ్బాయి పేరు పెట్టారేంటమ్మా అని మా అమ్మాయి వచ్చి అడిగితే నేను ఏం చెప్పాలి సమాధానం. సో అందుకనే అమ్మాయికి కన్విక అని పెడదామని అనుకున్నాను. బట్ అమ్మవారే కైవల్య అని పెట్టమని సజెస్ట్ చేస్తే ఎందుకు కాదంటానండి నేను. సో అందుకనే మా అమ్మాయికి నేను కైవల్య అనే పేరు పెట్టేశాను.
ఆ కనకదుర్గమ్మ తల్లి ఆశీర్వాదంతో మా చిట్టిదాని బారసాల function చాలా బాగా జరిగింది. ఇంకా నామకరణం గురించి అయితే చెప్పనక్కర్లేదు, ఆ అమ్మ చెప్పిన పేరే పెట్టేశాము. ఈవినింగ్ అస్సలు ఓపిక లేదు, నేనైతే మా నాన్న భుజాల మీద వాలిపోయి నిద్రపోతున్నాను. ఇంకో పక్క function అయిపోయిన తర్వాత మా కైవల్యకి మంచిగా స్నానం చేపించేసి ఈవినింగ్ టైంకి వస పోస్తారంటారు కదా, సో ఆ వసే పోసారనమాట. టేస్ట్ అస్సలు బాగాలేదేమో, ఏడ్చేస్తుంది పాపం చిట్టి తల్లి.
సో ఇలా మా కైవల్య బారసాల అండ్ నామకరణం function సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియోలో జస్ట్ ఓన్లీ ఈవెంట్కి రిలేటెడ్ వీడియోసే షేర్ చేశాను కదా.
నెక్స్ట్ వీడియోలో ఈవెంట్కి రిలేటెడ్ ఫొటోస్ అన్నీ ఒక స్మాల్ వీడియో చేసి అప్లోడ్ చేస్తానండి.
సో ఇదన్నమాట ఈరోజు వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe to Kaivalya Challagundla YouTube channel. Thank you so much for watching.